తెలంగాణ తెలుగు పదవ తరగతి పాఠ్యపుస్తకం రామాయణంలోని జాతీయాలు అర్థం మరియు వివరణ. మొదటిది మొదటిది భగీరథ ప్రయత్నం అంటే ఎక్కువ ప్రయత్నం. తెలంగాణకు ప్రత్యేక రాష్ట్రం తీసుకురావటం కోసం కేసీఆర్ గారు భగీరథ ప్రయత్నం చేశారు. రెండవది శ్రీకారం చుట్టూ అంటే మొదలుపెట్టు. దాని జాతీయం స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి మోడీ గారు శ్రీకారం చుట్టారు. మూడవది తృణప్రాయం అర్థం చాలా తేలిక. జాతీయం సీత రావణుడిని తృణప్రాయంగా తోసిపుచ్చింది. నాలుగవది అభయమిచ్చు అంటే రక్షించు లేదా కాపాడు. రైతులను కాపాడతామని ప్రభుత్వం అభయమిచ్చింది. లేదా రెండోది వాలి బారి నుండి సుగ్రీవునికి రాముడు అభయమిచ్చాడు. ఐదవది యథాతథం ఉన్నది ఉన్నట్టుగా. మా తాతగారు భారతాన్ని యథాతథగా చెప్పగలరు. లేదా నా మిత్రుడు ఎవరి రూపాన్నైనా సరే యథాతథంగా గీయగలడు. ఆరవది
ఆమూలాగ్రం పూర్తిగా మొదటి నుంచి చివరి వరకు. నేను పదవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకాన్ని ఆమూలాగ్రంగా చదివాను.
బుద్ధి గడ్డి తిను అంటే తెలిసి తప్పు చేయడం. రావణుడి బుద్ధి గడ్డి తిని సీతను అపహరించాడు. ఎనిమిదోది వెన్నతో పెట్టిన విద్య, చిన్ననాటి నుండి బాగా వచ్చిన విద్య అంటే జాతీయం విరాట్ కోహ్లీకి క్రికెట్ ఆడటం వెన్నతో పెట్టిన విద్య. తొమ్మిదవది కళ్ళకు కట్టినట్లు అంటే కళ్ళతో చూసినట్లు. మా తెలుగు మాస్టర్ ఏ కథనైనా కళ్ళకు కట్టినట్టు వివరిస్తారు. పదవది అగస్త్యబాత అంటే పేరు తెలియని వ్యక్తి. జాతీయం ఎందరో అగస్త్యబాతలు అనాథాశ్రమాలకు ధన సహాయం చేస్తారు. ఆరితేరు అంటే నేర్పరి. అర్జునుడు విలువిద్యలో ఆరితేరినవాడు. పన్నెండవది ఉవ్విల్లూరు అంటే ఉత్సాహపడు.
విహారయాత్రలకు వెళ్ళాలని స్నేహితులందరూ ఉవ్విళ్ళూరుతున్నారు. పదమూడోది పిడుగుపాటు అంటే అనుకోని వార్త. గాంధీజీ మరణం దేశ ప్రజలకు పిడుగుపాటు లాంటిది. పద్నాలుగవది అల్లకల్లోలం అంటే పరిస్థితి బాగుండకపోవటం. జాతీయం యుద్ధం కారణంగా లంక అల్లకల్లోలంగా మారింది. పదిహేనవది అంగరంగ వైభవం అంటే చాలా గొప్పగా. లింగాలలో సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా మారింది. పదహారవది సుగ్రీవాజ్ఞ అంటే తప్పక చేయవలసిన పని లేదా తిరుగులేనిది. ఇంట్లో మా అమ్మ మాట తిరుగులేనిది లేదా సుగ్రీవాజ్ఞ లాంటిది. పదిహేడోది గుండెల్లో రాయి పడ్డది అంటే ఎక్కువ బాధ కలిగించడం. గాంధీజీ మరణ వార్త విన్న భారత ప్రజల్లో గుండెల్లో రాయి పడింది. పద్దెనిమిదోది ఇబ్బడి ముబ్బడైంది అంటే రెట్టింపు కావడం. కూరగాయల ధరలు ఇబ్బడి ముబ్బడి కావడంతో సాధారణ ప్రజల పరిస్థితి ఇబ్బందిగా మారింది. పంతొమ్మిదోది కంకణం కట్టుకోవడం అంటే సిద్ధపడటం. మోడీ గారు స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కంకణం కట్టుకున్నారు. తర్వాత ఇరవయోది నిప్పులు పోసుకోవడం అంటే ఓర్వలేకపోవడం. నేను తెచ్చిన కొత్త బైక్ను చూసి నా స్నేహితుడు కళ్ళల్లో నిప్పులు పోసుకున్నాడు. ఇరవై ఒకటోది పెడచెవిన పెట్టుట, మంచి మాటలు వినకపోవడం. జాతీయం మూర్ఖులకు ఎన్ని మంచి మాటలు చెప్పినా పెడచెవిన పెడతారు. ఇరవై రెండోది అరణ్యరోదన అయ్యింది, అర్థం వ్యర్థమైంది, ఎవరు పట్టించుకోవడం లేదు. జాతీయం వరదల్లో చిక్కుకున్న ప్రజల పరిస్థితి అరణ్యరోదనలా మారింది. ఇరవై మూడోది పూసగుచ్చినట్లు అంటే జరిగింది జరిగినట్లు. జాతీయం మా తమ్ముడు పాఠశాలలో జరిగిన విషయాలన్నీ పూసగుచ్చినట్లు చెబుతాడు. ఇరవై నాలుగవది కుండ బద్దలు కొట్టినట్టు.
జరిగింది జరిగినట్లు చెప్పడం. మా ఊరిలో దొంగతనం జరిగిందని దాన్ని చూసిన ప్రజలు పోలీసులకు కుండ బద్దలు కొట్టినట్టు చెప్పారు.